చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకం కాదని, తన ప్రతిభ పనితనం చూసి ఓటు వేయాలని డిప్యూటీ మేయర్ Bhumana Abhinay Reddy కోరారు. tirupati గిరిపురంలో వడ్డెర కులస్తులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిప్యూటీ మేయర్ వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి Bhumana Abhinay Reddy మాట్లాడారు.
ఇక్కడ ఉండేటటువంటి సెక్రటరీలంతా కూడా వేరే ప్రభుత్వ కార్యాలయాలకు తరలిస్తారు. సంక్షేమ పథకాల్లో తొంభై శాతాన్ని కట్ చేసేస్తాడు. జగనన్నని గెలిపించుకుంటే మంచి రోజులు మళ్ళీ కూడా కంటిన్యూ అవుతాయి. చంద్రబాబుని గెలిపిస్తే చంద్రబాబు కుటుంబ సభ్యులు చంద్రబాబు బాగుంటారు తప్ప మనము మన కుటుంబ సభ్యులు బాధపడాల్సినటువంటి పరిస్థితి వస్తుందని విజ్ఞతతో ఆలోచించి ఇంటికి పెద్ద కొడుకులాగా అవసరం ఉన్నా లేకున్నా మన కష్టాలను తీర్చేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవడమా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని కార్పొరేట్ స్కూళ్లను తో పోటీ పడేటట్టుగా ప్రభుత్వ పాఠశాలలను మార్చిన జగనన్న కావాలా, లేదంటే పదిహేడు వందల ప్రభుత్వ పాఠశాలను ఇంక ఏమాత్రం పనికిరావు అని మూసేసినటువంటి చంద్రబాబు కావాలా అనేది ఒకసారి మీరు ఆలోచించి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని అభ్యర్థిస్తూ.